Hi, hello, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేను బాగున్నానండి. కాకపోతే కొంచెం బిజీగా ఉన్నాను. చూసారు కదా, తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో పెట్టలేదు ఇప్పటివరకు. కొంచెం బాగా బిజీ బిజీ వర్క్, ఇంట్లో పనులు సరిపోతుంది. జర్నీ చేసి వచ్చిన తర్వాత ఏంటి గెటప్ అనుకుంటున్నారా? ఇంట్లో ఎలా ఉంటామండి, బయటికి వెళ్ళినప్పుడే కదా చక్కగా రెడీ అవుతాము. ఈరోజు ఇంట్లో ఎక్కడికి వెళ్లకుండా వంట ప్రోగ్రాం పెట్టాను అనమాట. బిర్యానీ చేస్తున్నాను. తర్వాత దానిలోకి గోంగూర అండ్ చికెన్ ఈరోజు చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అందుకే నేను ఎర్లీ మార్నింగ్ బిర్యానీ స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు 4 కట్టలు కోయాలి గోంగూర. వాళ్ళు ఎవరు నిద్ర కూడా లేవలేదు, కొంచెం హెల్ప్ చేస్తారేమోలే అనుకుంటే ఏం చేద్దాం, ట్రై చేద్దాం. వాళ్ళు లేచేలోపు అయితే ఓకే, లేదంటే ఏం చేస్తా, నేనే కోసి పొయ్యి మీద పడేస్తాను. ఏంటి ఇంకా సంగతులు, మీరేం చేస్తున్నారు అందరూ ఈరోజు? మరి మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? సండే కదా. ఈ బిర్యానీ ఎప్పుడైతో, గోంగూర ఎప్పుడైతో. నాకు గోంగూర అంటే చాలా ఇష్టం అనమాట. బిర్యానీలోకి చికెన్ కన్నా కూడా గోంగూర అంటే చాలా ఇష్టం. మీలో అలా ఎవరికైనా ఇష్టమా? నాకైతే చాలా చాలా ఇష్టం. అది సంగతి. బిర్యానీ అవ్వకముందే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఎసరు కాగిపోయినాయి, రైస్ వేస్తున్నాను. గుమగుమలాడే బిర్యానీ అవ్వకుండానే స్మెల్ వస్తుంది ఏంటబ్బా. చాలా రోజులైంది తినేసి నేను, ఒక 1 మంత్ అన్నా అయి ఉంటుంది. సో అందుకనే ఈసారి ఈరోజు ఫిక్స్ అయ్యాను నేను. అది సంగతి. ఎసరు కాగిని దాంట్లోకి రైస్ వేసేసాను. ఇంకొక పావు గంటలో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కర్రీ మిగిలిపోయిద్ది చికెన్ అండ్ వాళ్ళు లేచి కొంచెం నాకు కర్రీ తెచ్చి పెట్టాలి చికెన్ అనేది. ఈలోపు నేనంటే గోంగూరగా ప్రిపేర్ చేస్తే చికెన్ తెచ్చిన తర్వాత వండుతాను. చూద్దాం ఎంత టైం పట్టిద్దో. అన్నీ రెడీగా ఉంటే త్వరగానే అయిపోతాయి కదండి. తెచ్చి పెట్టేవారు. మా సైడు అంటే ఆంధ్ర సైడు గోంగూర చాలా చాలా స్పెషల్ కాబట్టి ఖచ్చితంగా గోంగూర ఉండాలి. కొన్ని ఏరియాస్లో అసలు బిర్యానీలో గోంగూరే పెట్టట్లేదు, నేను చూసా. అందుకనే మా సైడే బెస్ట్ అనిపించింది. ఖచ్చితంగా ఇటువైపు గోంగూర అనేది సర్వ్ చేస్తారు.
మీలో ఎంతమంది గోంగూర బాగా వండుతారు? గుంటూరు గోంగూర అండి. ఏంటి గోంగూర గోంగూర అంటుందని అన్నిసార్లు అనుకుంటున్నారా? లేదండి, మా గుంటూరు గోంగూరకి చాలా స్పెషల్ ఉందన్నమాట. చాలా బాగుండిద్ది టేస్ట్. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువే కదా. సో నేనైతే మిస్ అవనబ్బా. గోంగూర కోయటం అయితే అయిపోయింది. ఏంటి ఇంత గోంగూర అనుకుంటున్నారా? ఇది 4 కట్టల గోంగూర అండి. ఇది దీన్ని ఏమంటారంటే కొండ గోంగూర అంటాం మేము. అంటే ఇది కాడలు ఎర్రగా ఉంటాయి అన్నమాట. రెండు రకాలు ఉంటాయి, నాటు గోంగూర, కొండ గోంగూర. నేను కొండ గోంగూర తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఇది పులుపు ఫ్లేవర్ తగులుతుంది కాబట్టి బాగుంటుంది. నాటు గోంగూర అయితే చప్పగా ఉంటుంది, మళ్ళీ దానిలో కొంచెం చింతపండు వేయాలి. సో నేను అందుకేం చేస్తానంటే కొండ గోంగూర తీసుకున్నాను. 4 కట్టలు 20 రూపాయలు అనమాట. దీనికి సరిపడే చిన్న గిన్నె కూడా తీసేసుకొని దీనిలో చక్కగా బాగా జాడి చేసుకోవాలి, ఎందుకంటే ఇసుకుంటుంది. దీనిలో చక్కగా గోంగూర వేసేసుకొని గిన్నెలో గోంగూర మాత్రం వేసాను. జాడి చేసిన తర్వాత దీనిలోకి కొంచెం ఏం చేయాలంటే టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు. కొందరు ఏంటంటే పుదీనాకు కొత్తిమీర తాలింపులో వేస్తారు. నేనేంటంటే ఈ వీటితో పాటు వేస్తాను అనమాట. ఈ గోంగూరలో ఇవన్నీ మిక్స్ చేస్తాను. ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్. దానిలోకి నెక్స్ట్ ఏంటంటే కొంచెం పసుపు, కొంచెం కారం, పసుపు, కారం, ఉప్పు లాస్ట్లో వేయచ్చు. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఉప్పు వేసి దాన్ని మెదిపి తాలింపు వేసేసుకోవడమే. తాలింపు అంటే తెలుసు కదా, ఆయిల్ వేసి తాలింపు గింజలు, దానిలో కొంచెం అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసి తాలింపు వేసుకొని దానిలో కొంచెం కరివేపాకు వేసి దానిలో తాలింపు వేసేస్తే గోంగూర రెడీ అయిపోతుంది. పచ్చికారం వేస్తాను నేను. మామూలుగా అయితే అన్ని కూరల్లో మసాలా కారం వేస్తాను, కానీ చికెన్లో కానీ గోంగూరలో కానీ నేను పచ్చికారం వేస్తాను. గుంటూరు కారం ఇది, అప్పుడే బాగుంటుంది. గోంగూరలో కొంచెం కారం ఎక్కువ పట్టింది, ఎందుకంటే ఇది కొండ గోంగూర కాబట్టి కొంచెం పులుపు ఫ్లేవర్ తగిలింది కాబట్టి మనకి కారం కొంచెం ఆ మామూలుగా కన్నా కొంచెం ఎక్స్ట్రా పట్టింది. లేదంటే కొన్ని మామూలుగా వేసేస్తే చప్పగా అనిపిస్తుంది. ఇదనమాట గోంగూర ప్రాసెస్ అయితే అయిపోయింది. చికెన్ ప్రాసెస్ ఎక్కువ ఒకటి ఉంది, సో అది కూడా కంప్లీట్ అయితే ఈ రోజుకి వంట కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. అదండి సంగతి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కావాలంటే టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.